కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Salon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై 25% డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపెంట road.
Welcome to CMD news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. నియోజకవర్గ అభివృద్ధికి సత్యకుమార్ యాదవ్ తప్పక కృషి చేస్తారు. బీజేపీ నాయకులు గిర్రాజు నగేష్. ధర్మవరం నియోజకవర్గ అభివృద్ధికి ఎమ్మెల్యే సత్యకుమార్ యాదవ్ తప్పక కృషి చేసి ఇచ్చిన మాటను తప్పక అమలు పరుస్తారని బీజేపీ నాయకులు గిర్రాజు నగేష్ తెలిపారు. ఈ సందర్భంగా వారు 15వ వార్డులో ర్యాలీ నిర్వహిస్తూ బొడ్రాయి వినాయకుని వద్ద 101 టెంకాయలను నాయకులు కార్యకర్తలతో కలిసి కొట్టి తమ అభిమానాన్ని చాటుకున్నారు.
అభ్యర్థి సత్యకుమారి గారు గెలిచిన శుభ సందర్భాన ఈ బొడ్రాయి వినాయకుని దగ్గర 101 టెంకాయ కొట్టి మా వార్డులో 15వ వార్డులో ధర్మవరం ప్రజలందరూ వాళ్ళందరి ఆనందమే మా ఆనందమని ఇది మన సత్యకుమార్ గారు పదే పదే అందరికీ పబ్లిక్ మీటింగ్లో కానీ ప్రతి ఒక్క దాంట్లో కూడా ఆయన ఒక్కటే మాట అంటున్నాడు, ధర్మవరంని అభివృద్ధి చేయాలా, ఇన్ని రోజులు మీరు కష్టాలు పడినారు, ఇన్ని రోజులు కష్టాలు పడినది వదిలిపెట్టేసి ఈ రోజు నుంచి మనమందరము మన ఊరు మన చేనేతలు కానీ ఎస్సీ ఎస్టీ మైనారిటీ అందరూ పూర్తిగా ధర్మవరంలో ప్రతి ఒక్కరూ బాగుంటారని ఆయన చెప్పమన్నాడు. ఆయన ద్వారా మా నోట్లో మేము చెప్తున్నాము, రాబోయే కాలంలో ఆయన మినిస్టర్ అయ్యి ధర్మవరాన్ని అతి పెద్ద అభివృద్ధి చేస్తాడని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. మా వార్డులో ప్రతి ఒక్కరి ఇంటికి వెళ్ళి మనము వాళ్ళు చేసిన సహాయానికి మా గోరంత సహాయం చేయాలని చెప్పి ఇంటింటికి వెళ్ళి లడ్డు పంచుతున్నాము. వాళ్ళ సహాయ సహకారాలతోనే ఈరోజు మనం సత్యకుమార్ గెలిచినాడని చెప్పి చాలా ఆనందంగా ఉన్నాం. ఈ విజయం ధర్మవరం ప్రజలది, మనది కాదు, ధర్మవరం ప్రజలది అని చెప్పి పదే పదే గంటా పదంగా చెప్తున్నాను. బీసీ ఎస్టీ మైనారిటీలు ఓసీలు ప్రతి ఒక్కరూ సహాయం చేసి మన సత్యకుమార్ అన్నని గెలిపించినారు. అదేవిధంగా పైన చంద్రబాబు నాయుడిని కూడా గెలిపించారు. ఈరోజు జరిగే కాబట్టి ప్రజలందరూ ఈ విజయాన్ని కోరుకున్నారు. మూకముడిగా ఓట్లేసి మమ్మల్ని గెలిపించారు. మాతో పాటు సత్యకుమార్ గారిని అదే చంద్రబాబు నాయుడు గారిని గెలిపించడం జరిగింది. ఇది అందరికీ శిరస్సు వంచి ధర్మవరం పట్టణ ప్రజలకి నియోజకవర్గ ప్రజలకి అందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. జై పరిటాల, జై సత్యకుమార్, జై కూటమి.
ట్రెండీ ఇంటీరియర్ డిజైనింగ్ కంపెనీ ఇప్పుడు మన కావలిలో. లక్షల్లో కలర్స్, కోట్లలో డిజైన్స్. ఇప్పుడు మీ సొంత ఇంటి కలలను నెరవేర్చడానికి ట్రెండీ ఇంటీరియర్స్ డిజైన్ కంపెనీ మీ ముందుకు వచ్చేసింది. మా వద్ద ఇంటి డిజైన్ కి సంబంధించి PVC acrylic, PVC Sunmica, PU coating, modular kitchen, wall TV units, cupboards, 3D wall papers, wooden floor, sliding wardrobes, wooden ceiling, space planning. Kavali పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలు మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాం. ఇట్లు Trendy Interiors Designs, Trunk Road, RSR కళ్యాణ మండపం, ఆపోజిట్ సాయి తేజ కాంప్లెక్స్, కావలి. సంప్రదించవలసిన నెంబర్ 9553481732.